అలాగే ఎంతో మంది పేషెంట్స్కి తొందరగా అంటే నిమిషాల్లోనే రిలీఫ్ కలిగించేటువంటి గొప్ప వ్యక్తి సార్ ఈరోజు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
గురుగారు, పంచగవ్యాల గురించి మీరు ముందు చెప్పడం జరిగింది. అండ్ ఇప్పటి కాలంలో నాడి చికిత్స అంటే తెలియకపోవచ్చు, కానీ నిజంగా నేను చిన్న ఉన్నప్పుడు మాత్రం ఊర్లో ఉన్న వ్యక్తి మాకు నాడి పట్టుకొని ఏం లేదు బెట్టా తొందరగా తగ్గిపోతుందని చెప్పారు. నేను నిజానికి 7th 8th class వచ్చేంత వరకు అదే చికిత్స అని అనుకున్నా. అంటే ఇట్లనే చేస్తారు డాక్టర్లు అంటే వీళ్ళే అనుకున్నా. తర్వాత తెలిసింది ఓకే ఇలా డాక్టర్లు డిఫరెంట్, ఇది డిఫరెంట్ అని చెప్పేసి. అసలు ఈ నాడి చికిత్స ఈ కాలంలో కూడా మీరు చేస్తున్నారు, అసలు ఈ నాడి చికిత్స గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి గురుజీ.
నాడి చికిత్స గురించి చెప్పుకోవాలంటే చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అయితే ఇది పూర్వీకుల నుంచి వంశానుగుణంగా చాలా మటుకు నేర్పుతూ వచ్చిన విద్య ఇది. యాక్చువల్లీ ఇదేం చేస్తుందంటే శరీరం లోపల ఉన్న వాత కఫ పిత్తాలు అంటే శరీరాన్ని 3 భాగాలుగా మనం డివైడ్ చేశారు ఇక్కడ. ఎవరు మన చరక సంహితలో కానివ్వండి, తర్వాత చేసి అష్టాంగ హృదయంలో కానివ్వండి, దీని గురించి అద్భుతంగా అసలు క్లుప్తంగా మీకు దొరుకుతుంది. అయితే దాని గురించి కొంచెం చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను, చూడొచ్చు మీరు. సో శరీరాన్ని 3 భాగాలుగా మనం విభజిస్తాము. ఛాతీ పై భాగాన్ని కఫంగా, తర్వాత ఛాతి నుంచి నడుము దాకా ఏదైతే ఉన్నదో ఆ భాగాన్ని మనం పిత్తంగా, అండ్ నడుము నుంచి కింది భాగాన్ని మొత్తంగా వాతంగా మనము పరిగణిస్తాము. ఇలా శరీరాన్ని 3 భాగాలుగా మనం డివైడ్ చేస్తామండి. అలా డివైడ్ చేసినప్పుడు అయితే శరీరము పై భాగం లోపల వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కఫానికి సంబంధించి డిసైడ్ చేశాం.
అవును.
అంటే నేను చేయలేను, చరక సంహితలో మరియు అష్టాంగ హృదయంలో ఇలాంటి సంహితలలో చాలా చెప్పారు, దీన్ని బాగా క్లుప్తంగా చెప్పారు దీని గురించి. సో కఫానికి సంబంధించినవి అన్నీ అప్పర్ బాడీలో ఇచ్చేసాము. తర్వాత కడుపుకు సంబంధించిన భాగాలన్నిటికీ మనం పిత్తానికి ఇచ్చేసాము అన్నట్టు.
అంటే దాంట్లో ఏమేమి వస్తాయి గురుజీ?
ఇప్పుడు మనం దానికి వస్తున్నాము. తర్వాత వచ్చేసి నడుము నుంచి కిందికి వచ్చేదంతా వాయువు కిందికి వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే అప్పర్ బాడీ వచ్చేసి నీరు, మిడిల్ బాడీ వచ్చేసి అగ్ని, కింది భాగం వచ్చేసి వాతం అంటే గాలి. శరీరాన్ని ఇలా 3 భాగాలుగా మనం డివైడ్ చేశాము. ఇది ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే శరీరము అద్భుతమైన రచన. అసలు శరీరం గురించి మనం మాట్లాడుకోవడానికి పోతే ఎంత అద్భుతమైన విషయాలు తెలుస్తాయంటే చూడండి ఒకసారి. బాహ్యంగా మనకు కనిపించే ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో గాలి, నిప్పు, నీరు, నేల, ఆకాశము, ఇవి దేని దానికి ఎంత పవర్ఫుల్ ఒప్పుకుంటారా?
అవును.
మరి వీటితోని తయారైపోయిన శరీరం ఇంకెంత పవర్ఫుల్ ఉండాలి? అండ్ దీంతో శరీరం పవర్ఫుల్గా తయారైపోయిన దానికి భగవంతుడు ఆత్మ అనేసి ఒక శక్తిని ఇచ్చిండు, ఇదెంత పవర్ఫుల్ ఉండాలి? సో ఇది ఈ విధంగా ఉంది. సో ఇలా ఇచ్చిన ఈ పవర్ఫుల్ అయిన ఈ శరీరాన్ని మన ఋషులు మునులు ఏం చేశారు అనేసి అంటే 3 భాగాలు విభజించారు. అయితే ప్రతి భాగానికి ఒకదానికొకటి కనెక్టింగ్ ఉంటుంది. ఆ కనెక్టింగ్ లోపల ఏముంటుంది అనేసి అంటే శరీరాన్ని ఈ స్థాయిలో ఈ సమస్య వస్తే దీన్ని ఇలా చేయాలనేసి క్లియర్గా ఇచ్చిండ్రు.
అయితే మేమేం చేస్తాము అనేసి అంటే మగవారికైతే కుడి చేతిలో చూస్తాము, ఆడవారికైతే ఎడమ చేతిలో చూస్తాము. ఎప్పుడైతే మణికట్టుని మనం ఇలా తిప్పామో, అలా తిప్పినప్పుడు ఇక్కడ ఒక ఫోల్డ్ వస్తుంది. ఆ ఫోల్డ్కి కొద్ది భాగం లోపల ఇలా పట్టుకున్నాం అనుకోండి, మీరు చూడండి మీకు నాడులు కొట్టుకోవడం స్టార్ట్ అయిపోతాయి. అయితే గట్టిగా పట్టుకోవద్దు, మొత్తం మెల్లగా పట్టుకోవద్దు. అలా పట్టుకొని పట్టుకున్నట్టుగా ఉంటే మీ బాడీ సెన్సిటివ్ ఉంటే అది ఆటోమేటిక్లీ మీకు వేళ్ళకు తాకి మీకు తెలవడం స్టార్ట్ అయిపోతుంది. Just you do like this. Yeah, కొంచెం పైకి ఈ మణికట్టుని ఇలా తిప్పండి. అలా కాదు, ఇది ఉంది కదా, దీన్ని ఇలా అని ఇలా అన్నప్పుడు ఇక్కడ ఒక గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్కి ఇక్కడ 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 పెట్టండి, తెలిసిపోతుంది. గ్యాప్ ఎక్కడుంది? నో, బొటన వేలుకి ఇక్కడ. ఎస్ ఎస్ ఎస్, దాన్ని కొంచెం కిందికి వెళ్ళిపోండి, రిలాక్స్గా పట్టుకోండి ఇలా అని మీరు చూడండి.
సెన్స్ లైట్గా వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్. అయితే ఆ 3 వేలల్లో ఏ సెన్స్ ఏం తగులుతుందో మీరు చెప్పేసేస్తే దాని మీద కొంచెం మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. మీరు అద్భుతంగా మీకు తెలుసుకోగలుగుతారు.
నాకు ఈ ఫస్ట్ ఫింగర్ కంటే మిడిల్ ఫింగర్ ఎక్కువ తలుగుతుంది నాకు.
అయితే విషయం ఏంటంటే అది కడుపుకు సంబంధించిన సమస్య. అయితే జీర్ణము అంటే తిండి సరిగా తినకపోవడం ఒకటి, మోషన్ క్లియర్ లేకపోవడం ఒకటి, అండ్ లేడీస్ కాబట్టి పీరియడ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కానీ అది ఖచ్చితంగా కొట్టుకుంటూ ఉంటుంది అన్నట్టు.
ఓకే, సో అట్లా కూడా తెలుసుకోవచ్చు. అంటే వాత పిత్త
ఇప్పుడు మీకు చెప్పాను దీని లోపల ఎంత కరెక్ట్ ఉందో మీరే చెప్పాలి నాకు.
కరెక్టే గురూజీ, ఇవాళ తినలేదు యాక్చువల్లీ.
<laughs> అయితే అప్పుడు ఏం చేస్తుందంటే అగ్ని బాగా పెంచుకొని వచ్చేస్తుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు ఈ 3 భాగాలను విభజించింది.
సో
ఈ పార్ట్ వరకు నీళ్లు తాగుతూ ఉంటాం కాబట్టి వాటర్ ఇక్కడ వరకు, యాసిడిక్ రియాక్షన్స్ అన్నీ కడుపులో జరుగుతాయి కాబట్టి ఆ పార్ట్ని అగ్నికి అలా ఏమైనా కన్సిడర్ చేశారా గురూజీ?
అయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే, చాలా బాగా క్వశ్చన్ వేశారు మీరు. కడుపులో మనం వెళ్ళిపోయిన తర్వాత యాసిడ్స్ ఏవైతే ఊరుతూ ఉంటాయో ఆ యాసిడ్స్ని మనము అగ్నిగా చెప్తారు.
అగ్నిగా పరిగణించవచ్చా అని అడుగుతున్నాను.
ఎస్, పరిగణించవచ్చు. ఎందుకు అనేసి అంటే ఇప్పుడు నువ్వు తినలేవు, తినకపోయేసరికి నీకు మండినట్టుగా అనిపించేసేసి ఏదో కాలినట్టుగా ఫీలింగ్ ఉందా, అది అగ్ని.
మండినట్టుగా అనిపిస్తుంది. అవును ఉంటుంది. అదే అంటున్నా గురూజీ.
ఆ ఫీల్ ఏదైతే ఉందో అది అగ్ని. తర్వాత వచ్చి మనం గాలి పీలుస్తూ ఉంటాం. గాలి పీల్చినప్పుడు ఆ చల్లదనం ఫీల్ అవుతున్నారా?
అవును.
అయితే మీకు కొంచెం బాడీ లోపల వాటర్ తత్వం కూడా మీకు వస్తుంది అని అర్థం.
ఓకే.
అది సంగతి. సో అప్పర్ లెవెల్లో మొత్తం బాడీకి సంబంధించి గాలి ఉంది. ఈ గాలి ఏం చేస్తుంది అనేసి అంటే గుండెకి రక్త సరఫరా కావడానికి ఈ గాలి ఉపయోగపడుతుంది. జరగాలి కదా ఒక క్రియ, పంపింగ్, అది గాలి ఉపయోగపడుతుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి ఈ జీర్ణమైపోయిన పదార్థాన్ని బాగా మూవ్ చేయడానికి వాటర్ కావాలి.
కఫతత్వ వాటర్. సో ఇదేం చేస్తుంది, అప్పర్ లెవెల్కి పంపించడానికి గాలి, ఈ నీరు పంపింగ్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇవన్నిటికీ చేయాలని అంటే మీకు కావాల్సింది ఏంది? నిలకడగా
కాళ్ళు,
కాలు కాదండి, ఆకాశతత్వం కావాలి మీకు.
ఎనర్జీ, ఆకర్షితం, అదే గ్రావిటీ బట్టి
గ్రావిటికల్ ఫోర్స్ అంటే భూమి కావాలి.
భూమి కావాలి.
సో
సో ఓవరాల్గా ఈ పంచభూతాల్ని మనము ప్రతి ఒక్క సెకండ్ మన బాడీ కన్సిడర్ చేస్తుంది దాన్ని.
ఎప్పుడైతే శరీరము పంచభూతాలతోని కనెక్టింగ్ అయిందో అప్పటిదాకా మీకు రోగాలు రావు. దీని నుంచి సైడ్కి అయిపోయేసి దీంతో కనెక్షన్ తప్పుతుందనేసి అంటే అప్పుడు శరీరం లోపల ప్రాబ్లమ్స్ రావడం స్టార్ట్ అవుతుంది మీకు.
అంటే ఇప్పుడు ఓవరాల్గా అంటే జనాలలో ఎక్కువ సమస్యలు చూడడానికి కారణం మనం కొంచెం ఈ టెక్నాలజీ వల్ల ముందుకి రావడం అని అనుకోవచ్చా గురుజీ?
టెక్నాలజీలో కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే పొల్యూషన్ ఎక్కువైపోయింది అండ్ హైబ్రిడ్ వాడడం ఎక్కువైపోయింది.
అదే ఇప్పుడు టెక్నాలజీ వల్ల మొత్తం అన్ని కొత్త కొత్త అన్నీ రావడము.
ఇంకోటి ప్రాణశక్తిలో ఉన్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో ప్రాణశక్తి లేని పదార్థాలు తినడం ఎక్కువైపోయింది. ఇప్పుడు చూడండి, ప్లాస్టిక్ మనం తయారు చేసింది.
అవును
మరి నానో పార్టికల్స్లో ఇప్పుడు మనం తాగే ఈవెన్ మనం తీసుకున్న వాటర్ బాటిల్ ఏమైనా సరే దీనిలో వాటరు తీసుకుంటున్నాం కదా, ఈ ప్లాస్టిక్లో ఉండే నానో కణాలు కూడా ఈ వాటర్లోకి వెళ్తున్నాయి మనకు.
అవును, అందుకే దానిపైన కొన్ని డేస్ తర్వాత వాటర్కి ఎక్స్పైరీ డేట్ ఉండదు,
జస్ట్ అలా వాడిండ్రు పాడేసేయాలంతే. ఇంకోసారి మీరు వాడిండ్రు అనేసి అంటే దానిలో ఉన్న నానో పార్టికల్స్ కానీ దాంట్లో హీట్ జనరేట్ అయిపోయింది అనేసి అంటే కంపల్సరీ ఆ ప్లాస్టిక్ కణాలు అనేటి నీటిలో కలిసి శరీరంలోకి వెళ్ళి మీకు కలుషితం చేస్తుంది.
వాడకూడదు.
అంటే న్యాచురల్గా జరిగే ప్రాసెస్ని ఈ ప్లాస్టిక్ ఆపేస్తుంది. ఎందుకు అనేసి అంటే ప్లాస్టిక్కి కరిగే గుణం లేదు.
అవును.
అయితే నీళ్ళతోని రసాయన చర్య జరిగి దాని లోపలికి ఆ గుణాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి శరీరం పాడైపోతుంది. దాంతో క్యాన్సర్ రోగాలు ఎక్కువ వస్తున్నాయి ఇలాంటి బాటిల్ తీసుకుని. మీరు చూడండి, ప్లాస్టిక్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి రోగాలు ఎక్కువైపోయినాయి, గమనిస్తే మీకు తెలిసిపోతూ ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంది అనేసి అంటే ఆ మధ్యలో మనకు ఇందిరాగాంధీ టైంలో, లాల్ బహదూర్ శాస్త్రి టైంలో అప్పుడు మనకు కరువులు వచ్చాయి. ఆ కరువులు వచ్చిన సమయం లోపల ఏం చేసిండ్రు అనేసి అంటే హరిత క్రాంతి చేయడానికి ప్రయత్నించేసి మొత్తం హైబ్రిడ్ యూరియాలు వాడినరు. అయితే ఇదంతా వాడిన పదార్థాలు ఎక్కడి అనేసి అంటే సెకండ్ వరల్డ్ వార్లో మిగిలిపోయిన యూరియా వీటిని వీళ్ళు విక్రయించారు అప్పట్లో.
మిగిలిపోయినాయి. అవును, నేను కూడా విన్నాను అది. మరి అప్పట్లో అంతే, అంటే తర్వాత విన్నాను ఆ టైంలో ఇలా చేశారు.
ఎస్ అయితే దీన్ని మనం రుజువు చేయొచ్చు. ఎలా? ఒక భూమి లోపల మనకు నట్టలు బాగా ఉన్నాయి, బ్యాక్టీరియా ఉన్నది, యూరియా వేసిండ్రు, ఏమవుతుంది అక్కడ?
చచ్చిపోతాయి,
చచ్చిపోయిన తర్వాత దాని నుంచి వచ్చే బలం ఏదైతున్నదో అది మొక్కలు తీసుకుంటుంది. ఆ మొక్కలు తీసుకున్నప్పుడు ఆ మొక్క లోపల విత్తులు ఎన్నిగానం పెరుగుతున్నాయి కదా, అంటే మనకు కావాల్సిన పదార్థం మనకు ఎక్కువ మొత్తం లోపల దిగుబడి కనిపిస్తుంది కదా.
వస్తుంది.
మరి అది కంటిన్యూస్గా అలానే వాడితే అక్కడ మళ్ళీ ఏమైనా నట్టలు బ్యాక్టీరియాలు ఉన్నాయా? మరి అది ఎక్కువ వాడేసరికి అక్కడ భూమి ఏమవుతుంది మనకు?
సాయిల్ నాశనం అయింది, బంజరు భూములు అవుతున్నాయి.
నాశనం అయిపోతుంది, బంజరు భూములు అయిపోతున్నాయి. సో అప్పుడు మనకు అక్కడ పంటలు పండవు. అందుకోసము ఆవు యొక్క పంచగవ్యాల లోపల గోమూత్రము మరియు మన గోమయాన్ని మనం దాంట్లో మనం వాడాము, ఆ గోమయం మనం వాడాము. సో దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ హరితక్రాంతి తేవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. శరీరం లోపల మనము 3 భాగాలుగా నాడిని విభజించాము.
అవును,
దేని దానికి శరీరం బ్యాలెన్స్ స్థితికి వచ్చేసేస్తే శరీరము ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క.
ఉన్నట్లు లెక్క.
సో శరీరాన్ని బ్యాలెన్స్ ఉంచడం ఎలా? దీన్ని ఉంచాలి అనేసి అంటే శరీరం సమస్థితికి రావాలనేసి అంటే మీ యొక్క కాలకృత్యాలు కరెక్ట్ ఉండాలి, అంటే నియమాలు.
ఎట్లా సార్?
ఇది ప్రొద్దున సమయం లోపల బ్రహ్మముహూర్తంలో లేవడము, కాలకృత్యాలు తీర్చుకోవడం, కాలకృత్యాల లోపల పనులు కడగడము, మోషన్స్ కరెక్ట్గా వెళ్ళడము, నీళ్ళు కరెక్ట్ తాగడము. తర్వాత రోజువారీ లోపల ఇబ్బంది ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే గోమూత్రం తీసుకోవాలి. లేదని సన్న వాళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే మజ్జిగ లోపల కొంచెం నల్లుప్పు వేసేసుకొని జీలకర్ర వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని పల్చగా తాగిండ్రు అనుకోండి, వాళ్ళ కిడ్నీలు లివర్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా కూడా బాడీని బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఓకే, మాటల్లో మాటల్లో చిట్కా కూడా చెప్పేశారు గురూజీ, ఫాలో అయిపోండి.
<laughs> దీనివల్ల త్రిదోషాలని మనం తీర్చుకోవచ్చు. అయితే ఎక్కువగా మాట్లాడేసి ఎక్కువ అగ్రెసివ్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చిట్కా చేసుకున్నారంటే దెబ్బకు సెట్ అయిపోతారు.
ఓకే, కోపం ఇంకా మొత్తం తగ్గిపోతుంది.
యా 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 మొత్తం స్ట్రెస్ వెళ్ళిపోతుంది.
చాలా మందికి ఉపయోగపడుతుంది సార్ అయితే ఫ్రస్ట్రేషన్.
ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాళ్ళ దాని లోపల కఫతత్వం తక్కువ ఉంటుంది. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారంటే బాగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఏదైనా మాట్లాడితే నేనే మాట్లాడుతున్నాను, నేనేమైనా చేస్తున్నాను అన్నట్టు అంటారు. కానీ కఫతత్వం తక్కువ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం ఏం చేస్తాం, దీనికి మజ్జిగ ఇవ్వాలి.
మజ్జిగ ఇవ్వాలి వాళ్ళు.
నేను చెప్పిన పద్ధతిలో పొద్దున పొద్దున 1 లీటర్ అయినా తాగినా సరే అద్భుతంగా పనిచేస్తుంది. మరి మజ్జిగ ఎలా ఉండాలి? చిక్కగా ఉండకూడదు. అలా అని పైకి చూస్తే అతని మొహం క్లియర్గా కనిపించాలి, అంత పల్చగా ఉండాలి అన్నట్టు.
ఓకే,
అది మజ్జిగ. ఓకేనా అండి? ఆ మజ్జిగని మీరు తీసుకోవచ్చు. చల్ల అంటాం మనం, అలా తీసేసుకోవచ్చు పొద్దున పొద్దున.
అవును, చల్ల అంటారు ఇక్కడ.
తర్వాత చేసి సూర్యోదయం అయిపోయిన 2 గంటల లోపల భోజనం చేయాలి వీళ్ళు.
అంటే 6 గంటలకి.
6 గంటలకు సూర్యోదయం అయితే 7, 8 మధ్యలో భోజనం అయిపోవాలి వీళ్ళది.
అమ్మా, ఆ టైంకి లేస్తారు గురూజీ మీరు అన్నట్టు.
ఇది నియమం. ఆ టైంకి ఎవరైతే లేచి మోషన్ పోవడానికి ప్రయత్నిస్తారో వారి యొక్క త్రిదోషాల లోపల ఫస్ట్ దోషం వచ్చేది ఏంటంటే అగ్ని దోషం. దానివల్ల వాయువు విపరీతంగా పెరిగిపోయేసి శరీరం ఉబకాయం పెరిగి విపరీతమైన బరువు పెరిగిపోతారు వీళ్ళు. అదే ఒబిసిటీ. అంటే లేట్ లేచి లేట్ మోషన్స్ పోవడం వల్ల జరిగిన అనర్థం ఏంటిది అనేసి అంటే ఉబకాయం రావడం. తర్వాత చేసి సెకండ్ భోజనం 12 నుంచి 1 మధ్యలో చేయాలి.
ఇది ఒకటి స్కూల్లో నేర్పిస్తారు యాక్చువల్లీ, 1 గంట కల్లా భోజనం అయిపోవాలి అన్నట్టుగా బెల్ ఉంటుంది మనకి.
ఎస్.
సో అదైతే కరెక్టే.
తర్వాత చేసి రాత్రి భోజనం మీరు 5 నుంచి 6 మధ్యలో చేసేయాలి.
గురువుగారు ఆ సమయంలో తినొద్దు అంటారు కదా.
నో, ఆ సమయంలో మీరు తిన్నారు అనేసి అంటే మళ్ళీ 6 నుంచి పొద్దున 6 దాకా మీరు భోజనం చేయకూడదు, ఘన పదార్థాలు.
ఈ మధ్య కొత్తగా దానికే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని కొత్త పేరు పెట్టారు.
మీరు ఏది చేసుకున్నా కానీ విషయం ఏంటిదంటే పూర్వీకులు ముందే దీన్ని గ్రహించి పెట్టేశారు. ఇంకోటి, అలా బాగా ఆకలేసినప్పుడు ఏం చేయొచ్చు అంటే రాగి జావో గంజో మనం తీసుకున్నాం అనుకోండి, తీసుకోవచ్చు, 7, 8కి తీసుకోవచ్చు.
రాత్రి సమయంలో
లేదు నా వల్ల చేత కాదు అనేసి అంటే మజ్జిగ లోపల మొత్తం వెన్న తీసేసి మజ్జిగ నేను చెప్పిన పద్ధతులు తీసుకోవచ్చు. అది చేత కాకపోయింది అనుకోండి, ఆవు పాలు బాగా వేడి చేసి దాని లోపల ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా మరిగించి దాని లోపల 2 చెంచాలు దేశవాళీ ప్యూర్ ఆవు నెయ్యి కావాలి. ఇప్పుడు వచ్చే 500 600 నెయ్యి పనికిరాదు. ఇప్పుడు 4500 రూపాయలు 4000 రూపాయలు కిలో అమ్ముతున్నారు. ఏది? ఒరిజినల్ ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ఎందుకు అంటున్నాను అనేసి అంటే ఒరిజినల్ నెయ్యి ఎప్పుడైనా కాస్ట్లీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా టోటలీ డూప్లికేట్ వస్తుంది మార్కెట్లో.
అవును గురు.
సో దాని లోపల 2 చెంచాలు నెయ్యి వేసేసుకొని ఆ 8, 9కి ఏం చేయొచ్చు అంటే ఒక గ్లాసుడు పాలను తాగేసేయచ్చు. అలా తాగి ఒక 100 నుంచి 200 అడుగులు నడిచి పండుకున్నామంటే ఎనఫ్ అయిపోతుంది. అయితే పడుకునే సమయం లోపల సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, టీవీలు అస్సలు పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల నిద్ర రాదు. దాంతో ఏమవుతుందంటే నిద్రలేమితనం వల్ల కిడ్నీలు, లివరు ఏదైతే ఉన్నదో క్యూర్ చేసుకునే క్షమత రాత్రి 10:30, 11కి స్టార్ట్ అయ్యి 3:30 దాకా తనంతట తాను క్యూర్ చేసుకుంటుంది. ఏ డాక్టర్ అవసరం లేడు. అది క్యూర్ చేసుకొని శరీరాన్ని సమస్థితికి తీసుకొస్తుంది. ఈ విధంగా మనము త్రిదోషాలని తీసేసి శరీరాన్ని సమస్థితికి తేవచ్చు. ఈ విధంగా నాడి ద్వారా మనము శరీరాన్ని తెలుసుకోవచ్చు. అండ్ ఈ విధంగా మనము ట్రీట్మెంట్ చేసుకోవచ్చు దినచర్య మార్చుకోవడం వల్ల.